ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతి ప్రాంతంలో పేదలకు తీపి కబురు చెప్పింది. అమరావతిలో భూములేని పేద కుటుంబాల్లో తల్లిదండ్రులిద్దరూ మరణించిన పిల్లల్లో మైనర్లకు పెన్షన్లు అందజేయనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం పెన్షన్లు అందజేసేందుకు సిఆర్డీఏ కమిషనర్కు అనుమతించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఏపీ ప్రభుత్వం అమరావతి ప్రాంతంలో భూమి లేని పేద కుటుంబాలకు ప్రతి నెల పెన్షన్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే కుటుంబంలో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లల్లో మైనర్లకు పెన్షన్ ఇచ్చేందుకు నిబంధనలు ఇబ్బందిగా మారాయి. ఈ విషయాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మైనర్లకు పెన్షన్ల జారీకి సిఆర్డీఏకు అనుమతిచ్చింది. ఇటీవల కేబినెట్లో కూడా ఆమోదం తెలిపారు కదా. అయితే అమరావతి ప్రాంతంలో తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు నెలకు ఐదు వేలు పెన్షన్ ఇవ్వనున్నారు. అమరావతిలో భూమి లేని పేదలకు పెన్షన్ల పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ వేశారు. మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందికి నెలకు ఐదు వేల చొప్పున పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే అమరావతి కోసం భూ సమీకరణ టైంలో ఉపాధి కోల్పోయిన పేదల కోసం ఈ పెన్షన్లు గతంలో ప్రారంభించారు. గతంలో రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చినప్పుడు భూమి లేని పేదలకు జీవనోపాధి కల్పించే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పెన్షన్ల పథకాన్ని ప్రారంభించింది. గతంలో మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఈ పెన్షన్లు తీసుకునేవారు. గత ప్రభుత్వ హయాంలో రాజధాని పనులు ఆగిపోగా పెన్షన్లు కూడా నిలిచిపోయాయి. అయితే గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లు ఆగిపోగా ఇప్పుడు సిఆర్డీఏ మళ్లీ ఈ పెన్షన్లను పునరుద్ధరించనుంది. ఈ మేరకు అర్హులైన పేదలు పెన్షన్ల కోసం గ్రామాల్లోని సిఆర్డీఏ కార్యాలయంలో అప్లై చేసుకోవచ్చు. అంతేకాదు, గ్రామ సభల సమయంలో కూడా అర్జీలు పెట్టుకోవచ్చు.